ఏ దేవ రామ్మ రా, లోనమ్మా సైడే ఉండమాగా. అమ్మా వీడెవరు? వీడు సైడే ఉండి కొంచెం దిగండి దిగండి మీరు. మన అదే అలా వస్తూ ఉంటారు బాబోయ్. ఏ తగ్గిందండి స్వామి, సైడ్ ఉండమా? ఏంటి స్వామి భక్తులు ఎవరో పాప వాచి పడిపోయింది, ఎవరు దొరికితే ఇవ్వాలి. నల్ల బెల్ట్ వాచి పడిపోయిందంటే ఎవరికో దొరికితే తీసుకొచ్చి ఇక్కడ ఇవ్వాల్సిందే కోరుతున్నాం. స్వామి శరణం. ఒక భక్తురాలు వాచి పడేసుకున్నారు, ఎవరికైనా దొరికితే నల్ల బెల్ట్ వాచి పట్టుకొచ్చి ఇక్కడ దేవస్థానంలో అందజేయాల్సిందిగా కోరుతున్నాం. స్వామి హలో స్వామి, రెండు స్వామి పక్కన ఒకసారి చూడండి. ఇగో ఎవరావిడి? కాశీ గారు. అడే కాశీ గారు, మీరు అలా వెళ్ళిపోయి ఎలా ఉంది? మీరు ఈవిడ వెలిగించారా? మీ అందరూ ఎంతమంది లేరు, కంగారుగా అందరిగా ఉంటాయి. అక్కడ 700 స్వామి సైడ్ ఉండే. ఇది ఎక్కి వెళ్ళి ఇలా వెళ్ళిపోవచ్చు. రెండమ్మా సైడ్ ఉండే అక్కడ. మీ బాబోయ్, ఏమో మీరు పక్కన మీరు అయిపోయింది. మూడు ఉన్నాయి. హలో హలో, ఏమో వదిలేస్తాం పిల్లలుగా, వదలకండి. ఎలా తీసారమ్మా? వదిలేస్తున్నందుకు ఎక్కువ పైకి వెళ్దామనా? నువ్వు వెళ్ళావు పైకి? వెళ్తాను తొక్కేస్తారు అక్కడ. స్వామి సైడ్ ఉండే కదా, పాప తొక్కేస్తారు.
దిగండి దిగండి, సైడ్ సైడ్ పక్కన. అయ్యి బాబాయ్ ఇరిగిందాక వెళ్ళిపోతాడా. రండి రండి రామా. అయ్యి బాబు గాజులు ఎలాగే ఎలాగే వాచ్ ఎలాగే ఎలాగే వాచ్ సార్ వాచ్ అన్నారు ఎవరు? ఇందాక వాచ్ అన్నారు పాప ఎవరు? ఇదేనా? తీసుకో స్వామి రండి. అమ్మ నువ్వు వచ్చాయి, ఆవిడ వస్తా, నువ్వు రమ్మా, నువ్వు లాక్కొస్తాడు ఏమండి. రండి రండి,
ఏంటమ్మా?
ఒక పక్క సైడ్ ఉండమ్మా. అమ్మ ఇవిడ పక్క ఉండమని కొంచెం చెప్తాడు చెప్పు. ఇక్కడే ఆపేయాలి మనం. ఏంటి ఉన్నా ఉన్నా అంటే బోళ్ళు ఉన్నాయి, బోళ్ళు ఉన్నాయి, 700 వస్తులు ఉన్నాయి, 700 దీపాలు. నువ్వు వెళ్ళేవా? ఏమైపోయి సగం అయితే ఎంతవరకు మా అంటే 1 మంత్ కూడా ఉండరు. ఏమ్మా పక్కండి అమ్మా, మీరే శుభ్రం పక్కండి, రండి రండి దిగమ్మా. టోకెన్ అంటే కూర్చున్న వాళ్ళకి ఇచ్చే టోకెన్లు, మీరు కూర్చోలేదు కదా మరి. కొంచెం ఆగండి, లేక ఉండి వెళ్తారు, వెళ్తారు. ఒక 5 నిమిషాలు ఆగండి. వెలిగింది ఉంటాయి, ఆడలు అయిపోనండి. ఆవిడ తీసుకెళ్ళి వెళ్ళమను, నువ్వు పంపరు. అక్కడ అక్కడ అడుగుతారు, టోకెన్లు అడుగుతారు అక్కడ. అంటే పొద్దున
అంటే ట్రైన్ టైం అయిపోతుంది.
ఆహా. మరి ఎవరు దింపుతారు? ఆహా. చిన్న పనులుండి ఆ తాంబూలాలు ఒకటి రంగ చింతకాయలు భాస్కర్ చింతకాయల భాస్కర్ లేడా?
ఇచ్చి ఉన్నారు. మరి వారి వారి కుటుంబాన్ని పరమేశ్వరుడు సదా రక్షించి కాపాడని కోరి ప్రార్థిస్తున్నాం. సరే సరే. భక్తవాసుల విజ్ఞప్తి. మన గ్రామంలో మనోరముల పండగ స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ గంగా బ్రహ్మ సమేత శ్రీరామలింగేశ్వర స్వామి వారి 23వ వార్షికోత్సవ లక్ష పత్రిపూజ మహోత్సవంలో భాగంగా స్వామివారి అఖండ అన్న సమారాధన కార్యక్రమం జరుగుతున్నది. భక్తులు ప్రతి ఒక్కరు ఇచ్చేసి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అన్నప్రసాదం స్వీకరించి ఆ రామలింగేశ్వర స్వామివారి దివ్య ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం. అలాగే భోజనం చేసిన తర్వాత మీరు ఖాళీ ఆకులు కానీ గ్లాసులు కానీ ఎక్కడ వేయొద్దు. అక్కడ ప్లాస్టిక్ డ్రమ్ములు ఉన్నాయి. అలాగే పంచాయతీ ట్రాక్టర్ ట్రక్ ఉందండి. ఆ ట్రక్లో కానీ ఆ యొక్క డ్రమ్ముల్లో కానీ వేయండి. దయవుంచి సహకరించండి. అంటే తోట పెంచరాజు గారి కార్యక్రమానికి 200 రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. మరి వారిని వారి కుటుంబాన్ని పరమేశ్వరుడు సదా రక్షించి కాపాడాలని వారు ప్రార్థిస్తున్నాం. చెప్పండి. ఎంతండి కార్యక్రమానికి జక్కంశెట్టి కోటేశ్వరరావు గారు 100 రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. మరి వారిని వారి కుటుంబాన్ని పరమేశ్వరుడు సదా రక్షించి కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం. కీర్తిశేషులు మామిడిశెట్టి శుక్లాచార్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గంగాధరరావు గారు 200 రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. మరి వారి వారి కుటుంబాన్ని పరమేశ్వరుడు సదా రక్షించి కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం. భక్త మహేశ్వర విజ్ఞప్తి. మన గ్రామంలో మన నోముల పండగ స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ గంగాభ్రహ్మ సమేత శ్రీరామలింగేశ్వర స్వామి వారి 23వ వార్షికోత్సవ లక్షపత్రి పూజ మహోత్సవంలో భాగంగా మరి స్వామివారి సన్నిధిలో స్వామివారి అఖండ అన్న సమారాధన కార్యక్రమం జరుగుతున్నది. మరి భక్తులు ప్రతి ఒక్కరు విచ్చేసి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అన్న ప్రసాదం స్వీకరించి ఆ యొక్క రామలింగేశ్వర స్వామివారి దివ్య ఆశీస్సులు పొందవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
అలాగే వీరవల్లి కనకారావు గారు కార్యక్రమానికి వీరవల్లి కనకం గారు 200 రూపాయలు విరాళంగా ఇచ్చినారు. మరి వారి కుటుంబాన్ని పరమేశ్వరుడు సదా రక్షించి కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం. దానం ఎంత బర్రె శ్రీనివాస గారు కార్యక్రమానికి 200 రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. మరి వారి కుటుంబాన్ని పరమేశ్వరుడు సదా రక్షించి కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం. చెప్పండి, పేరు చెప్పండి. కాసా నరసింహస్వామి గారు కార్యక్రమానికి 100 రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. మరి వారి వారి కుటుంబాన్ని పరమేశ్వరుడు సదా రక్షించి కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం. భక్త మహర్షుల విజ్ఞప్తి. స్వామి శరణం. వెళ్ళండి. గంగాభ్రమాంబ సమేత శ్రీరామలింగేశ్వర స్వామి వారి 23 వార్షికోత్సవం లక్షపత్రి పూజ మహోత్సవంలో భాగంగా స్వామివారి సన్నిధిలో స్వామివారి అఖండ అన్న సమారాధన కార్యక్రమం జరుగుతున్నది. మరి భక్తుల ప్రతి ఒక్కరూ విచ్చేసి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అన్న ప్రసాదం స్వీకరించి ఆ రామలింగేశ్వర స్వామి వారి దివ్య ఆశీస్సులు పొందవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే మీరు భోజనం చేసిన తర్వాత ఖాళీ మామిడి చెట్టు వెంకటరావు గారు కార్యక్రమానికి 100 రూపాయలు విరాళంగా ఇచ్చున్నారు. మరి వారిని వారి కుటుంబాన్ని పరమేశ్వరుడు సదా రక్షించి కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం. జోగి శ్రీనివాసరావు గారు కార్యక్రమానికి 101 రూపాయలు విరాళంగా ఇచ్చున్నారు. మరి వారిని వారి కుటుంబాన్ని పరమేశ్వరుడు సదా రక్షించి కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం. భక్తులకు వరకు మీరు భోజనం చేసిన తర్వాత ఖాళీ గ్లాసులు కానీ ఆకులు కానీ ఎక్కడ పడితే అక్కడ వేయొద్దండి. అక్కడ పంచాయతీ వారి ట్రక్ ఉంది, ట్రక్లో కానీ లేకపోతే ప్లాస్టిక్ డ్రమ్ములు ఉన్నాయి. పరిశుభ్రాలు పరిసరాలు పరిశుభ్రంగా ఉంచండి. స్వామి శరణం. హలో హలో కార్యక్రమానికి కేత సత్యపండు గారు 100 రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. మరి వారి కుటుంబాన్ని పరమేశ్వరుడు సదా రక్షించి కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం. భక్త మనుషుల విజ్ఞప్తి. మన గ్రామంలో మన నోముల పండుగ స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ గంగారమ్మ సమేత శ్రీరామలింగేశ్వర స్వామి వారి 23 వార్షికోత్సవం లక్షపత్రి పూజ మహోత్సవంలో భాగంగా స్వామివారి సన్నిధిలో స్వామివారి అఖండ అన్న సమారాధన కార్యక్రమం జరుగుతున్నది. భక్తులు ప్రతి ఒక్కరు విచ్చేసి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అన్న ప్రసాదం స్వీకరించి ఆ యొక్క రామలింగేశ్వర స్వామి వారి దివ్య ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాం. మరి ప్రతి ఒక్కరికి మనవి, మీరు భోజనం చేసిన తర్వాత ఖాళీ గ్లాసులు కానీ ఆకులు కానీ ఎక్కడ పడితే అక్కడ వేయొద్దండి. అక్కడ ప్లాస్టిక్ డ్రమ్ములు ఉన్నాయి, లేకుంటే పంచాయతీ వారి ట్రాక్టర్ ట్రక్ ఉంది, ఆ ట్రక్కులో కానీ లేదా డ్రమ్ములో కానీ వేయండి. ఎక్కడ ఉందో అక్కడ వేయొద్దు. ప్రజలకు సహకరించండి, గమనించండి, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచండి. స్వామి శరణం. చక్కంచెట్టి పెద్ద శ్రీనివాసరావు గారు కార్యక్రమానికి 100 రూపాయల విరాళంగా ఇచ్చున్నారు. మన వారి కుటుంబాన్ని పరమేశ్వరుడు సదా రక్షించి కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం. చెప్పండి.
అతను వెళ్ళు, డబ్బులు పెట్టమంటావు. ఎంత డబ్బులు తిన్నా ఎంత? అలాగే కార్యక్రమానికి గంటా శ్రీనివాసరావు గారు, డాక్టర్ వానర్ గారు 1116 విరాళంగా ఇచ్చినారు. మన వానవ కుటుంబాన్ని పరమేశ్వరుడు సదా రక్షించి కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం. భక్తమహేశ్వర విజ్ఞప్తి. మరి ఎక్కడ తీసుకెళ్తావు? ఇక్కడ మీ ఇంటికా? వచ్చే భక్తమహేశ్వర విజ్ఞప్తి. భక్తులు మీరు భోజనం చేసిన తర్వాత ఖాళీ గ్లాసులు కానీ ఆకులు కానీ ఎక్కడ పడితే అక్కడ వేస్తే పట్టుకునే పట్టుంది, ఆ పట్టులో వేయాలి. ప్రతి ఒక్కరు గమనించండి, సహకరించండి. పరిశుభ్రంగా ఉంచండి స్వామి చరణం. ఏంటంటే? అక్కడ.